హాయ్ అండి అందరికీ. టైలరింగ్ నేర్చుకోవడం అనగానే ఏమేమి వస్తువులు కావాలో చూపిస్తాం కదా, అందులో చాలా చాలా ముఖ్యమైనది టేపు కత్తెర. ఈ టేపు ఎలా యూస్ చేసుకోవాలో తెలియని వాళ్ళు ఉంటారని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ పెద్ద నంబర్స్ ఉన్నాయి కదండి, ఇవి ఇంచెస్ అండి. 1 ఇంచ్ తీసుకోండి, హాఫ్ ఇంచ్ తీసుకోండి, పావు ఇంచ్ తీసుకోండి అని చెప్తూ ఉంటాం కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ వస్తుంది. ఈ మధ్యలో పెద్ద లైన్ ఉంది కదా, ఇది హాఫ్ ఇంచ్ అండి. ఈ 2 ఉన్నవి, ఈ చిన్న చిన్నవి 2 లైన్స్ ఉన్నాయి కదా, ఇది పావు ఇంచ్ అండి. అలాగే ఇవి ఈ చిన్న చిన్న నంబర్స్ ఉన్నాయి సెంటీమీటర్స్. ఈ చిన్న చిన్న నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి సెంటీమీటర్స్, ఇవి ఇంచెస్ అండి. ఇది కంపల్సరీ అందరూ తెలుసుకోవాలి నేర్చుకునే వాళ్ళందరూ. అలాగే ఈ సెంటీమీటర్స్లో 100 ఉన్న దగ్గర 100 వరకు మీ 1 మీటర్. ఇది ఇంచెస్లోకి వచ్చేసరికి ఇది 39 అయితే 1 మీటర్ అవుతుంది. ఈ టేప్ టోటల్గా 1.5 మీటర్ ఉంటుందండి. ఇంతవరకు 1.5 మీటర్. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళందరూ ఇది ఒకసారి తెలుసుకోండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమేనండి.